విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో గురువారం ఈ నెల 13వ తేదీన జరగబో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సాలూరు శాసనసభ ఉమ్మడి అభ్యర్థి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న గుమ్మడి సంధ్యారాణి ప్రచార కార్యక్రమం నిర్వహించగా మెంటాడ మండలం రాబంద, మీసాలపేట, కొంపంగి, ఇద్దనవలస, జయతి, ఇప్పలవలస గ్రామాలలో మహిళలు, గ్రామస్తులు వచ్చి పూలదండలు, మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చెలుమూరు వెంకటరావు, జనసేన మండల నాయకులు సబ్బవరపు రాజశేఖర్, నాయకులు గొర్లె ముసలినాయుడు, గెద్ద అన్నవరం, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇల్లులు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రాష్ట్రం క్షేమంగా ఉంటుంది, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఉంటుంది. మీరు పండించిన పంట కొనుగోలు కేంద్రాలకు ఇస్తే వారం రోజుల్లో డబ్బులు వస్తాయి, చెక్ డబ్బులు వస్తాయి. అలాగే అన్ని రకాలుగా పిల్లలకు చదువులు ఉంటాయి, అలాగే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగాలు అంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదు, చికెన్ కొట్లు, మటన్ కొట్లు, మందు కొట్లు దగ్గర ఉద్యోగాలు కాదు. టీచర్లు లేదా పోలీసులు, MRO office, MDO office, collector office, అలా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. chandrababu naidu గారు వస్తే రాష్ట్రమే అభివృద్ధి చేస్తుంది. కాబట్టి అందరూ కూడా chandrababu naidu గారిని గెలిపించడానికి మనం మార్పు కోరుకోవాలి. ఎందుకంటే ఒక్క ఓటు ఒక్కసారి ఒక్కసారి అని గెలిచిన తర్వాత ముఖ్యంగా మహిళలకు ఇంత అంత మోసం చేయలేదు. మనందరికీ తెలుసు కదా. మద్యపాన నిషేధం చేస్తేనే వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. మద్యపానం ఎక్కడైనా పోయిందా? 100 300 అయింది కదా. అలాగే ఆడపిల్లలు, చిన్నపిల్లలకు మనం సైకిల్ ఇచ్చాం. ఇప్పుడు ఒక సైకిల్ అని ఎవరికైనా ఇచ్చారా? అతనికి సైకిల్ చూస్తే భయం వస్తుంది, మన సైకిల్ అని. పిల్లలు తొక్కుకోవడానికి మనం సైకిల్ ఇస్తారు, సైకిల్ చూస్తే భయం. ఇక ఆడ 45 సంవత్సరాలకే పెన్షన్ అన్నాడు, ఎవరికైనా వచ్చిందమ్మా? లేదు. మళ్ళీ డ్వాక్రా గ్రూపుల వాళ్ళందరికి కూడా ఎప్పుడు వడ్డీ లేని రుణాలు మనం ఇచ్చేవాళ్ళు. ఒక్కసారి 5 సంవత్సరాలు ఇచ్చాడమ్మా. మరి అంతకన్నా దారుణం ఏమని చెప్పండి. కానీ chandrababu naidu గారు వచ్చిన వెంటనే చదువుకున్న పిల్లల సైకిళ్ళు వస్తాయి. 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి చదువుకున్న చిన్నపిల్లలందరికీ కూడా ఆడలేదు మగలేదు ఎవరికైనా సరే 15,000 రూపాయలు సంవత్సరంకి. ఒక్కరికి కాదమ్మా, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తుంది. అలాగే రైతులకు 20,000 రూపాయలు, అలాగే మనకు 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మనం ఎక్కిన ఆర్టీసీ బస్ ఫ్రీ మనకి, అలాగే డ్వాక్రా గ్రూప్.